అందరికీ నమస్కారం. జడభరతుడు ఈయనెవరు? వృషభదేవుని పుత్రుడైన భరత మహారాజు తన రాజ్యాన్ని పుత్రులకు అప్పగించి ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. గొప్ప భక్తుడు. కానీ చివరి రోజుల్లో ఒక లేడీ పిల్లపై మమకారం పెంచుకుని దాన్నే స్మరిస్తూ మరణించిన కారణంగా మరుజన్మలో లేడీ అయి పుట్టవలసి వచ్చింది. గత స్మృతి ఉన్న కారణంగా లేడీ జన్మలో తల్లికి మిత్రులకు దూరంగా ఉంటూ భగవంతుని తలుస్తూ ఋషుల ఆశ్రమాల్లో గడిపాడు. తరువాతి జన్మలో ఒక బ్రాహ్మణుడి ఇంట పుట్టాడు. ఈ జన్మలో మళ్ళీ క్రొత్త సంస్కారాలు క్రొత్త కర్మలు లేకుండా ఉండడానికి పైకి చూడటానికి ఒక జడుని వలె ప్రవర్తించేవాడు. అయినా అగ్నిని దాచిపెట్టడం ఎంత కష్టమో జ్ఞానాన్ని దాచిపెట్టడము అంతే కష్టం. ఇన్నాళ్ళు అతడు మరుగుపరిచిన జ్ఞానం రహుగుణ మహారాజుతో జరిగిన సమావేశంలో బయటికి వచ్చింది. ఒకసారి సింధు సౌవీర రాజ్యాన్ని పరిపాలించే రహుగుణ మహారాజు ఒక పల్లకీలో వెళుతున్నాడు. ఇక్షుమతి నదీ తీరానికి వెళ్ళేసరికి వారికి పల్లకీ మోయటానికి ఒక వ్యక్తి అవసరమయ్యాడు. ఆ బోయిల నాయకుడు ఒక మనిషి కోసం వెతుకుతుంటే చేనుకు కాపలాగా ఉన్న ఈ జడభరతుడు అతనికి కనిపించాడు. చూడటానికి బలిష్టంగా ఉన్నాడు, పైగా యువకుడు. ఒక గాడిదలా ఎంత బరువైనా మోయగలుగుతాడు అని అనుకుని అతన్ని తీసుకువెళ్ళాడు. పల్లకి ముందుకు సాగుతోంది. భరతుడి అడుగులు మిగతా ముగ్గురితో సమానంగా పడట్లేదు. తన కాళ్ళ క్రింద పడి ఏ ప్రాణి హింసకు గురవ్వకూడదు అని అతను రెండు మూరల దూరం క్రింద చూసుకుంటూ నెమ్మదిగా అడుగులు వేస్తున్నాడు. తక్కిన బోయిల అడుగులకు అతని అడుగులకు పొంతన కుదరక పల్లకి అటు ఇటు ఊగుతోంది. పల్లకి ఊగుతోంది ఎందుకు, అడుగులు సరిగ్గా వేయండి అంటూ బోయిలను మందలించాడు రాజు. అప్పుడు బోయిలు రాజుతో ఇలా అన్నారు, రాజా, మేము మీ ఆజ్ఞను అనుసరించి అడుగులు బాగానే వేస్తున్నాం. క్రొత్తగా నియమించబడిన ఈ బోయి మాతో కలిసి వేగంగా నడవటం లేదు. ఇతనితో కలిసి ఈ పల్లకీని సరిగ్గా మోయడం మా వల్ల కాని పని.
రహుగణుడు సదాచార సంపన్నుడే అయినప్పటికీ క్షత్రియ సహజమైన రజోగుణ సంపర్కం కారణంగా అతనిలో కోపం పొడసూపింది. రాజుకు భరతుడు మూర్ఖుని వలె కనిపించాడు. అతనిలోని బ్రహ్మతేజస్సుకు నివురుగప్పిన నిప్పు వలె బాహ్య ప్రకాశం లేదు. రాజు వ్యంగ్యంగా ఇలా అన్నాడు, ఆహా సోదర, ఎంత కష్టం వచ్చి పడింది. బాగా అలసిపోయినట్లున్నావే. చాలా దూరం నీవే పల్లకీని చాలా దూరం నీవే పల్లకీని మోసినట్లున్నావే. చూడటానికి బక్కచిక్కి ఉన్నావు. వయస్సు పైబడింది. చాలా ఇబ్బంది పడుతున్నట్లున్నావు. నిజానికి భరతుడు చాలా బలిష్టంగా ఆరోగ్యంగా ఉన్నాడు. కానీ రాజు వెటకారంగా అలా మాట్లాడాడు. భరతుడు రాజుగారి పరిహాసపూర్వక మాటలను తప్పుగా భావించలేదు. మౌనంగా పల్లకీ మోస్తున్నాడు. అతనికి నేను, నాది అనే మిథ్యాభావం లేదు. బ్రహ్మరూపస్థితిని పొంది ఉన్నాడు. తాను మందలించాక కూడా పల్లకీ ఊగడం చూసి రాజుకి విపరీతమైన కోపం వచ్చింది. ఓరి, ఇది ఏమిటి? నువ్వు ఏదో జీవోత్సవంలా కనబడుతున్నావు. నా ఆజ్ఞను ఉల్లంఘిస్తున్నావు. నేను నీకు తగిన శాస్తి చేస్తాను. పాపకర్మలు చేసేవారిని యముడు దండించినట్లు నేను ఇప్పుడే నీకు శాస్తి చేస్తాను. అప్పుడు నువ్వు దారికి వస్తావు అని గదమాయించాడు. జడభరతుడు జీవితంలో మొట్టమొదటిసారిగా నోరు విప్పాడు. తేనె పట్టును పొడిస్తే తేనె కారినట్లు అతడి నుండి జ్ఞానమనే తేనె ధారగా కారింది. భరతుడు ఇలా అన్నాడు, రాజా, నువ్వు పలికిన మాటలు నిజమే. కానీ బరువును మోసేది దేహమే, నేను కాను. దారిలో ముందుకు సాగుతూ వెళ్ళేది ఈ శరీరమే, నేను కాను. బలిష్టంగా ఉన్న ఈ శరీరం పంచభూతాల సమూహం, ఇది నేను కాను. ఆత్మలో ఏ వ్యవహారం ఉండదు. కనుక ఆత్మానాత్మ వివేకం కలవారు నీలాగా మాట్లాడరు. బలంగా అవడం, చిక్కిపోవటం, రోగాల పాలవటం, మనోవ్యాధికి గురవటం, ఆకలి దప్పులకు లోనవటం మొదలైనవి శరీరానికి సంబంధించినవే. భయం, కలహం, కోపం, కోరికలు, ముసలితనం, నిద్ర, ప్రేమ, అహంకారం, గర్వం, శోకం ఇవన్నీ దేహాభిమానం గల జీవుడికి ఉంటాయి. ఇవేమీ నాలో లేవు. నన్ను జీవోత్సవం అన్నావు. ప్రతి వాడికి జన్మమృత్యువు ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ జీవోత్సవాలే. స్వామి సేవకభావం ఉన్న చోటే ఆజ్ఞాపించడం, పాలించడం ఉంటాయి. ఈ నియమం నా యందు వర్తించదు. రాజుననే అభిమానంతో ఆజ్ఞాపిస్తున్నావు. శరీరమే ఆత్మ అనుకుంటేనే రాజస్వభావం.
నీవు రాజువు, నేను సేవకుడును అనే భేదబుద్ధి లోక వ్యవహార దృష్టికి మాత్రమే. పారమార్థిక దృష్టిలో దానికి చోటు లేదు. అక్కడ రాజు ఎవరు, సేవకుడెవరు? అయినా నీకు రాజుననే అభిమానం ఉంటే నన్ను ఆజ్ఞాపించు. నేను జడుని వలె పిచ్చివాని వలె ఉన్నానన్నమాట నిజమే. అలాంటప్పుడు నీవు చేసే శాస్తి ప్రయోజనం శూన్యం. జడుడికి ఏం చేస్తావు? రహుగుణుడు రాజోచిత రాజసిక భావంతో బోయిని అవమానించాడు నిజమే. కానీ తత్వ జిజ్ఞాస కలవాడు కనుక ఈ మాటలు వినగానే పల్లకీ మోసేవాడు సాధారణ బోయి కాదు, గొప్ప మహాత్ముడని అతడికి అర్థమైపోయింది. అతడి గర్వం పూర్తిగా తొలగిపోయింది. వెంటనే పల్లకీ దిగి భరతుని పాదాలపై పడి తన అపరాధాన్ని క్షమించమని కోరుతూ ఇలా అన్నాడు. నువ్వు చూడబోతే యజ్ఞోపవీతాన్ని ధరించి ఉన్నావు. నువ్వు ఎవరివి? అవధూతవా? నేను తత్వ జిజ్ఞాసతో కపిల మహర్షి వద్దకు వెళుతున్నాను. నువ్వు మారువేషంలో వచ్చిన కపిల మహర్షివా? స్వామి, నేను శివుని త్రిశూలానికి, ఇంద్రుని వజ్రాయుధానికి, యముని కాలదండానికి కూడా భయపడను. అంతేకాదు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, వాయువు, కుబేరుడు మొదలైన వారి అస్త్రశస్త్రాలకు కూడా నేను భయపడను. నా వల్ల బ్రాహ్మణులకు అవమానం జరిగితే మాత్రం చాలా భయపడతాను. నేను రాజుననే అభిమాన గర్వంతో సాధుపురుషుడినైన నిన్ను అవమానించాను. నీ కృపాదృష్టిని నాపై ప్రసరింపజేయి. అప్పుడు నేను సత్పురుషుణ్ణి అవమానించిన దోషం నుండి విముక్తుడనవుతాను అన్నాడు రాజు. మరలా, నువ్వు సమదృష్టి కలవాడు కనుక మానవమానాలు నీలో వికారాన్ని కలిగించవు. అయినా ఒక మహాపురుషుణ్ణి అవమానించిన వాడు చెడు ఫలితాన్ని అనుభవించక తప్పదు. నీ కృప మాత్రమే నన్ను రక్షిస్తుంది. నువ్వు నీ విజ్ఞానాన్ని మరుగుపరిచి ఎందుకు జడునిలా సంచరిస్తున్నావు? అంతులేని నీ జ్ఞానం నా బుద్ధికి అందడం లేదు. నా సందేహాలు తీర్చు అన్నాడు రాజు. ఎన్నో గొప్ప సందేశాలు వింటూ ఉంటాం. అయినా మన బుర్రలోని మెట్ట వేదాంతం అంత తొందరగా పోదు. ఇక్కడ రహుగుణ మహారాజు అదేవిధంగా అడుగుతున్నాడు. బరువు మోసేది నేను కాదు, దేహం, శ్రమ నాకు లేదు అన్నావు. నా బాధ్యతలు నిర్వహించే సమయంలో శ్రమను అనుభవిస్తున్నాను. అలాగే నీవు కూడా శ్రమను అనుభవించి ఉంటావనుకుంటున్నాను. అనుభవించే విషయాన్ని సత్యం కాదని ఎలా అనగలం? ఉదాహరణకు కుండ అసత్యమైతే దానితో నీరు ఎలా తేగలం? దేహధర్మం ఆత్మపై ఉండదని ఎలా చెప్పగలం? ఉదాహరణకు పొయ్యిపై గిన్నె పెడితే అగ్నికి గిన్నె వేడెక్కినప్పుడు నీరు కూడా వేడి అవుతుంది కదా. ఆ నీటిలో ఉన్న బియ్యం కూడా ఉడుకుతాయి కదా. అలాగే దేహం అనుభవించే శ్రమాది అనుభవాలు దేహం, ఇంద్రియాలు, ప్రాణం, మనస్సులకు సమీపంలోనే ఉన్న ఆత్మకు కూడా కలుగుతాయి కదా. పైగా దండించడం తప్పని అన్నావు. కానీ నేను రాజుగా వ్యవహరిస్తున్నప్పుడు ఉన్మత్తులను, తప్పు చేసిన వారిని దండించడం నా కర్తవ్యం కదా. స్వధర్మాచరణం భగత్ సేవయే కదా అన్నాడు రాజు. అప్పుడు జడభరతుడు ఇలా సమాధానమిచ్చాడు. నీకు వివేకం లేదు, అయినా పండితునిలాగా కుతర్క వచనాలు మాట్లాడుతున్నావు. తత్వజ్ఞానులు తత్వవిచారం చేసే సమయంలో స్వామి సేవకాది వ్యవహార సత్యాన్ని స్వచ్ఛంగా స్వీకరించరు. ఎందుకంటే అది తాత్కాలిక సత్యం, నిత్య సత్యం కాదు. ఇక్కడ భరతుడు ఒక రహస్యాన్ని చెప్పాడు. నువ్వు స్వధర్మం, కర్తవ్యం ఇది అది అని మాట్లాడుతున్నావు కదా, ఒక మాట చెబుతాను విను. వేదాలు కూడా ఎక్కువగా గృహస్థులకు సంబంధించిన యజ్ఞ విధులను చెబుతాయి. ఈ యజ్ఞం చేస్తే ఈ ఫలం లభిస్తుంది, ఈ యజ్ఞం చేస్తే ఆ ఫలం లభిస్తుంది, సర్వ దుఃఖాలు నశిస్తాయి, సర్వసుఖాలు లభిస్తాయి, స్వర్గం లభిస్తుందని. భౌతిక సుఖాల్లో మాత్రమే ఆనందం పొందేవాడికి, సస్వర సుఖాలు హేయంగా తోచిన వాడికి సాక్షాత్ ఉపనిషద్వాక్యాలు కూడా తత్వాన్ని బోధించలేవు. అవన్నీ అప్రధానమైనవి. నువ్వు ఇంకా ఆడుకునే బొమ్మలను వదలకపోతే పెద్దవాడివి ఎలా అవుతావు? భౌతిక స్థాయిని వదలగలిగినప్పుడే పారమార్థిక సత్యం బోధపడుతుంది కదా. ఈ గందరగోళానికి కారణం మనస్సు. మనస్సు సత్వ రజస్తమో గుణాలు ఆవరించి ఉండడం వలన ఏ అదుపు లేకుండా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల ద్వారా పుణ్య పాప కర్మలను చేయిస్తుంది. గుణాల ద్వారా సంసార బంధంలో చిక్కుకోవడానికి మనస్సే కారణం. గుణాల నుండి అతీతమై మోక్షాన్ని కలిగించడానికి కూడా మనస్సే కారణం. మనస్సే స్నేహితుడిలా నటిస్తూ మనకు ప్రబల శత్రువైపోయింది. నువ్వు దేహాన్నే ఆత్మని భ్రమపడుతున్నావు. మాయను గుర్తిస్తే అది మాయమవుతుంది. గురువును ధ్యానించడం ద్వారా, భగవంతుని భజన కీర్తనల ద్వారా మనస్సు పవిత్రమవుతుంది. అప్పుడు అపోహలన్నీ తొలగిపోతాయి. నేను ఈ దేహాన్ని కాను, మనస్సును కాను, సచ్చిదానంద స్వరూపాన్ని అన్న అవగాహన కలుగుతుంది. రహుగుణుడు ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, జ్వరపీడితుడైన రోగికి సరైన ఔషధం దొరికినట్లు, వడదెబ్బకు గురైన వానికి చల్లని మంచినీరు దొరికినట్లు, దేహాభిమానమనే విషసర్పం కాటేసిన నా వివేకానికి నీ మధుర వచనాలు దివ్యౌషధాలు, అమృత స్వరూపమైనవి. జడభరతుడు చివరిలో ఇలా అన్నాడు. ఈ పరమాత్మ జ్ఞానం మహాత్ముల పాదధూళిని శిరమును దాల్చడం ద్వారా మాత్రమే లభ్యమవుతుంది. అంటే సత్సంగం ద్వారా మాత్రమే లభ్యమవుతుంది.
సత్సంగంలో భగవత్ ప్రసంగం ఉంటుంది, విషయ ప్రసక్తి ఉండదు. కనుక బుద్ధి పరిశుద్ధమై మనస్సు భగవంతునిపై లగ్నమవుతుంది. సత్సంగం ద్వారానే మనకు భౌతిక సుఖాల పట్ల అనాసక్తి కలిగి నిర్మోహత్వం వస్తుంది. దాని ద్వారా నేనెవర్ని, నా నిజస్వరూపమేమిటి అన్న తత్వం మనస్సులో భాసిస్తుంది. దాని ద్వారా జీవన్ముక్తి కలుగుతుంది. సర్వోజన సుఖినో భవంతు.